హాయ్ అండి, అక్క వాళ్ళ అమ్మాయి శ్రీమంతంకి అయితే వెళ్ళామన్నమాట. సో లాస్ట్ ఇయర్ అయితే డిసెంబర్ లో తిని పెళ్లి నా ఛానల్లోనే చూసారు. ఇప్పుడు శ్రీమంతం కూడా చూస్తున్నారండి. తిని కూడా విజయవాడ పిల్లనే అన్నమాట. సో మేమైతే మార్నింగ్ మార్నింగే వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. నైట్ ట్వెల్వ్ కి ఆ టైంకి అయితే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. ఎందుకంటే పొద్దు పొద్దున్నే రెడీ అయ్యి రావడం కుదరదన్నమాట. సో సెవెన్ కల్లా శ్రీమంతం కాబట్టి ఇంకా మార్నింగే మా ఆడపడుచు వాళ్ళ నుంచి ఇంకా వీళ్ళ ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా వాళ్ళ ఇంట్లో అయితే పూజ చేశారు. సో పూజ చేసిన తర్వాత వాళ్ళ ఆన్వాయితీ ప్రకారం సో వాళ్ళది ఏదైతే దేవుడిల్లు ఉంటుందో ఆ ఇంట్లో అయితే ఫస్ట్ కూర్చోబెడుతున్నారండి తినని. సో ఫస్ట్ కూర్చోబెట్టిన తర్వాత బయట అయితే కూర్చోబెడతారనమాట. లాస్ట్ ఇయర్ తిని పెళ్లి సిరీస్ మొత్తం కూడా నా యూట్యూబ్ ఛానల్లో అయితే చూసారండి. ఇప్పుడు వచ్చేసి శ్రీమంతం అయితే చూస్తున్నారనమాట. తిను వచ్చేసి మా అక్క వాళ్ళ అమ్మాయి అండి. అంటే మా అమ్మ వాళ్ళ అక్క కూతురు కూతురు అనమాట. సో అంటే మా పెద్దమ్మ మనవరాళ్ళు. దీనికి మొన్ననే పెళ్ళైంది కదా, డిసెంబర్ లో అయితే పెళ్ళైందండి. ఇప్పుడైతే శ్రీమంతం అవుతుంది అనమాట. తిను కూడా విజయవాడ అమ్మాయినేనండి నాకులాగా. ఇప్పుడైతే ఖరగ్పూర్ లో అయితే పెళ్లి చేసుకొని ఇక్కడే ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటి దగ్గరికి దాదాపు ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు అయితే డిస్టెన్స్ ఉంటుందన్నమాట. సో చిన్న పిల్లలతో ఇంకా పొద్దు పొద్దున్నే ఫ్రెష్ అయ్యి రావడము, రెడీ అయ్యి రావడం అంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. అండ్ మా ఇంటి దగ్గర నుంచి చాలా దూరం కూడాను. అందుకే మేమైతే రాత్రి ఆ పన్నెండు ఆ టైం అయితే అవుతుందండి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడే మార్నింగ్ ఫైవ్ కి అయితే లేచిపోయి స్నానాలన్నీ చేసేసుకొని, సో పెద్ద పాప కూడా స్నానం పోసేసి అందరూ కూడా రెడీ అయిపోయి అయితే ఇంకా డైరెక్ట్ గా చిన్న పాప నిద్ర కూడా లేవలేదండి. నిద్ర కూడా లేకుండానే ఇంకా తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. ఇంకా వాళ్ళ ఇంట్లో స్నానం పోయొచ్చులే అని చెప్పేసి. ఇగోండి చిన్న పాప కూడా ఇంకా స్నానం చేసేసి అయితే నార్మల్ గా రెడీ అయిపోయింది అనమాట. సో అస్సలు ఉండలేకపోయిందండి, ఎందుకంటే ఆ రోజు చాలా వేడిగా ఉందన్నమాట. సో అంత వేడిలో ఈ గౌన్ మీద అసలు ఉండలేకపోయింది, ఏడుస్తానే ఉంది. అసలు ఒక్క ఫోటో కాదు కదా, దేనికి ఎవరి దగ్గరికి వెళ్ళలేదన్నమాట. నాకైతే ఒక లెవెల్లో చుక్కలు చూపించింది, ఒక్కరి దగ్గర కూడా ఉండేది కాదు. సో అలా నేను ఆ రోజంతా కూడా నేనే ఎత్తుకొని ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే మార్నింగ్ కదా శ్రీమంతము, అస్సలు టైం అయితే అవ్వలేదండి. ఈవినింగ్ ఫైవ్ కి తను ఇల్లు దాటుతుంది అనమాట. సో అప్పుడైతే ఇంకా అప్పటి వరకు కూడా తను ఏడుస్తానే ఉంది, ఎవరి దగ్గర ఉండలేదు, అలానే అస్సలు పడుకోలేదన్నమాట. పెద్ద పాప ఎవరి దగ్గరైనా ఉండిపోయేది, కానీ ఈ చిన్న పాప అయితే అసలు ఎవరి దగ్గర ఉండదండి. ఈవెన్ అసలు ఎవరిని నమ్మదు కూడాను. సో ఒక్క ఫైవ్ మినిట్స్ కాదు కదా, ఒక్క వన్ మినిట్ కూడా అసలు ఉండడానికి అయితే ఇష్టపడదండి. ఆ రోజు అయితే మా అత్తయ్య దగ్గర కూడా ఉండట్లేదు అనమాట. నన్ను చూసే ఏడుస్తుంది. అందులోనూ తన నిద్ర కూడా సరిగ్గా అవ్వలేదన్నమాట. ఆ వేడికి ఆ ఫ్రాక్ కి అసలు ఉండలేకపోయింది. సో కొంతసేపు తర్వాత అయితే డ్రెస్ చేంజ్ చేసేద్దాము అనుకున్నాము. లోపల ఇంట్లో కూర్చోపెట్టేసిన తర్వాత ఇంకా బయటకు అయితే తీసుకొచ్చేసారండి. ఎందుకంటే బయట అయితే కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా. సో కొంచెం చిన్నగా అయితే డెకరేట్ చేశారనమాట. ఇంకా బయట కూర్చోపెట్టేసిన తర్వాత ఇంకా అందరూ గాజులు వేసేసి అలా ఒడిబాలు ఏదో నింపుతారు కదా, ఇంకా అలా అయితే నింపారనమాట. నాకైతే ఈ శ్రీమంతం ఆ వేడుకలన్నీ నాకు అసలు ఏం తెలియదండి. నా పెళ్ళైన తర్వాత కానీ అసలు నేను పుట్టినప్పటి నుంచి శ్రీమంతం చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో పెళ్లిలో అంత టైం స్పెండ్ చేసింది కూడా తిన పెళ్లికే అనమాట. ఎందుకంటే ఆ స్టార్టింగ్ పసుపు దంచిన కాడి నుంచి పెళ్లి రిసెప్షన్ అయ్యేంత వరకు కూడా నేను తిని పెళ్లినే చాలా దగ్గరుండి చూశాను. ఎవరి పెళ్లిళ్ళైనా సరే జస్ట్ వెళ్ళడం రావడం ఇలానే కానీ సో అంత దగ్గరుండి అలానే వాళ్ళ పనుల్లో పాలు పంచుకోవడం అనేది అసలు ఏదీ లేదనమాట. శ్రీమంతం కూడా తిన శ్రీమంతం కానీ నేను ఫస్ట్ టైం వచ్చాను. నాకైతే ఏ శ్రీమంతం అవ్వలేదు కదండి. సో తెలిసిందే కదా అందరికీ కూడా నా స్టోరీ. ఇంకా నార్మల్ గా ఇంకా తిన శ్రీమంతంకే నేనైతే ఫస్ట్ టైం వచ్చాను అనమాట. మా ఆడపడుచు అయితే బొట్టు పెడుతుంది. ఫస్ట్ అయితే ఆ వాళ్ళ హస్బెండ్ తరపు వాళ్ళందరూ కూడా తనకి గాజులు అవి వేసేసి ఇదంతా చేశారనమాట. సో తర్వాత వచ్చేసి మా వాళ్ళైతే చేస్తున్నారు. సో చాలా మంది మీ ఆడపడుచు ఎవరు, మీ ఆడపడుచుని చూపించండి అంటున్నారు కదా. సో ఆ శారీలో పింక్ కలర్ శారీలో ఉంది కదా తనే అనమాట మా ఆడపడుచు. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య అనమాట, గంధం రాసేసి బొట్టు పెడుతున్నారు. ఇంకా తర్వాత అందరూ కూడా ఒక్కొక్కరి తర్వాత ఒక్కొక్కరు వచ్చేసి ఇలా బొట్టు పెట్టేసి గాజులు అయితే వేసేసి పల్దనం అయితే తీసుకుంటున్నారండి. తినికి కూడా ఫాదర్ లేరనమాట, ఫాదర్ చిన్నప్పుడే చనిపోయారు. మా పెద్దమ్మే తినికి పెళ్లి అయితే చేసిందండి. సో ఇప్పుడు మా పెద్దమ్మ పెళ్లికి ఉన్న పెద్దమ్మ ఇప్పుడైతే లేదనమాట, మా పెద్దమ్మ కూడా చనిపోయింది. ఎంత బాధాకరం అంటే మొన్న డిసెంబర్ లోనే పెళ్ళయింది. మొన్న డిసెంబర్ లోనే పెళ్ళైతే సో ఇప్పుడు వచ్చేసి ఆగస్ట్ నెల కదండి. ఆగస్ట్ నెల అయితే మా పెద్దమ్మ మొన్న జూన్ నెలలోనే చనిపోయింది అనమాట. విజయవాడలో జూన్ లో చాలా ఎక్కువగా ఎండలు ఉన్నాయి కదండి. శ్రీరామనవమి రోజు మా పెద్దమ్మ గుడికి వెళ్ళొచ్చి అక్కడ ఇంకా ఉపవాసం ఉందన్నమాట. సో ఉపవాసం ఉంటే పానకం అయితే కొంచెం తాగిందండి. ఇంకా ఇంటికి రాగానే తనకి ఎండ దెబ్బ అయితే తగిలేసి ఇంకా ఇంట్లో అయితే ఎవ్వరు లేరనమాట, ఇంట్లోనే పడిపోయిందంట. సో ఎప్పుడు పడిపోయిందో కూడా తెలియదండి. ఇంకా ఆ పడిపోవడం పడిపోవడం అయితే ఇంకా మళ్ళీ లేవలేదండి. దాదాపు ఒక ట్వంటీ డేస్ వరకు విజయవాడ హాస్పిటల్లోనే ఇంకా అలా ఉందన్నమాట. ఆ తర్వాత అయితే చనిపోయిందండి. ఇంకా ఖరగ్పూర్ వెస్ట్ బెంగాల్ తీసుకొచ్చేసి ఇంకా అంటే వాళ్ళ కొడుకు అంటే మా అన్నయ్య వాళ్ళు ఉండేది వెస్ట్ బెంగాల్లో కాబట్టి ఇంకా వెస్ట్ బెంగాల్ అయితే తీసుకొచ్చేసారండి. చాలా మంది బాధపడ్డారనమాట. ఎందుకంటే తన పెళ్లిని వాళ్ళ వాళ్ళ అమ్మమ్మే చేసింది. ఇప్పుడు శ్రీమంతంకి లేకపోయేసరికి నిజంగా చాలా బాధపడ్డారు అందరూ కూడాను. తిను వచ్చేసి వీళ్ళ హస్బెండ్ అండి. ఇంకా తనైతే బొట్టు పెట్టేసి గాజులేసి ఆశీర్వదిస్తారనుకుంటా. నాకు కూడా అంత ఐడియా ఏం లేదండి. మా చిన్న పాప ఏడుస్తుంటే నేను ఇంకా ఆ హడావిడిలోనే ఉన్నా అనమాట. ఎందుకంటే ఎవరి దగ్గర ఉండడం లేదు కదా. సో వీడియో కూడా వేరే ఒకళ్ళు అయితే తీస్తున్నారండి. ఇంకా నేనైతే ఏం చూడలేదన్నమాట, చాలా తక్కువే చూశాను. అండ్ అందులోనూ చాలా వేడిగా ఉందన్నమాట. ఆ వేడిలో చిన్న పాప ఉండడం అనేది చాలా ఇబ్బంది పెట్టేసింది. సో ఎందుకు వచ్చానురా బాబు అనిపించింది. మార్నింగ్ టు ఈవినింగ్ అంటే చాలా కష్టం కదా. నేనైతే ప్రతి ఒక్కటి కూడా చూసింది తిని పెళ్లి, తిని శ్రీమంతం ఇవేనన్నమాట. ఇప్పటి వరకు కూడా నేను ఎవరి అలా అంతసేపు అంటే అంత టైం పెళ్లిలో స్పెండ్ చేసింది కానీ శ్రీమంతంకి వచ్చింది కానీ ఏదీ లేదండి. నాకైతే ఏం తెలియదు అనమాట. సో ఫస్ట్ టైం అయితే శ్రీమంతం చూస్తున్నాను దగ్గర నుంచి. ఎప్పుడు నార్మల్ గా ఏదన్నా వీడియోలో ఫొటోస్ లో చూడడం తప్ప ఇలా డైరెక్ట్ గా చూడడం అనేది ఇదే నాకు ఫస్ట్ టైం అనమాట. సో అందరికీ కూడా పల్దనం అయితే ఇచ్చేస్తున్నారండి. మొత్తం ఇంకా ఆల్మోస్ట్ శ్రీమంతం అయితే అయిపోతుంది. మధ్యాహ్నం లంచ్ కూడా ఇక్కడే అనమాట. సో ఈవినింగ్ ఫైవ్ కి ఆ టైంలో వెళ్తాం కదా, ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా ఇక్కడేనమాట. ఇంకా చాలా వేడిగా ఉంది, అసలు వీడియో తీద్దామన్నా సరే అవ్వడం లేదు. నాకైతే పల్దనం ఇస్తుంది అనమాట. సో ఇలా తీసుకోవడం కూడా నేను ఫస్ట్ టైం అండి. నిజంగా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇలా అంటే కొన్ని సిచ్యువేషన్స్ అనేవి చాలా బాగుంటాయి కదా. నేనైతే ఇంకా పల్లెదనం తీసుకొని వెనక్కి అయితే వచ్చేసాను. తిని వచ్చేసి మా ఆడపడుచు అనమాట. ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఫొటోస్ అయిపోయిన తర్వాత ఇంకా అస్సలు టైం అయితే అవ్వట్లేదండి. లాస్ట్ లో అయితే ఇంకా మధ్యాహ్నం వన్ ఆ టైంకి అయితే లంచ్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అరేంజ్ చేశారండి. ఇప్పుడైతే ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి నైన్ ఆ టైం అయితే అవుతుందండి. ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ అలానే గారె అయితే పెట్టారనమాట. సో నేనైతే తిన్నాను. మా పెద్ద పాప అయితే అసలు ఏం తినలేదండి, వదిలేసింది అనమాట. వేసుకొని కూడా తీసుకొచ్చేసి మళ్ళీ నా ప్లేట్ లోనే వేసేసింది. ఇంకా చిన్న పాప అంటారా, ఇంకా అక్కడ ఏం తినిపిస్తాను, ఒక ఇడ్లీ అయితే జస్ట్ తినిపిస్తున్నాను అనమాట. ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేసేసాను, అస్సలు ఉండట్లేదు కదా, చాలా ఏడుస్తుంది. సో ఇంకైతే ఇలా డ్రెస్ చేంజ్ చేయంగానే కొంచెం చక్కగా ఆడుకుంటుంది అనమాట. సో తిను వచ్చేసి మా అన్నయ్య అండి. చాలా మంది మీ అన్నయ్యని కూడా చూపించండి అనేసి కమెంట్స్ లో అడుగుతూ ఉంటారు కదా. సో మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు అనమాట, అంటే మా అమ్మ వాళ్ళ అక్క కొడుకు అనమాట. అంటే నాకు అన్నయ్య అవుతారు కదండి. నా పెళ్లి కూడా వీళ్ళింట్లోనే జరిగింది అనమాట. అలానే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ కూడా మా అన్నయ్య కదండి. ఇంకా లాస్ట్ లో ఫైవ్ అయితే టైం అయిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే బయలుదేరిపోతున్నాము. సో త్రీ టు ఫైవ్ లో అలాగా ఇంటి నుంచి ఇక్కడ నుంచి బయలుదేరిపోవాలి అన్నారు. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లోనే ఉంటుందన్నమాట తిను. సో చాలా మంది ఖరగ్పూర్ ఐఐటి గురించి వినే ఉంటారు కదా. సో ఇదేనండి, వాళ్ళ ఇంటి దగ్గరే ఐఐటి కూడా ఉంటుందన్నమాట. వాళ్ళకి జస్ట్ వాళ్ళ ఇంటికి ఫ్రంట్ సైడ్ లోనే ఇలా ఐఐటి అయితే కనిపిస్తుంది. మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ కూడా ఇంకా అందులోనే వర్క్ చేస్తారనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.